ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం.
ఈ రోజు దర్శిలోని R&B బంగ్లా ప్రాంగణం నందు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన స్త్రీ శక్తి విజయోత్సవ సభలో స్త్రీ శక్తి పథకంతో ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తుంది దర్శి నియోజకవర్గ మహిళా లోకం.
మీరు వచ్చేయండి, మీరు ముందుకు రండి, ముందుకు ముందుకు రండి ఇంకా.